Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మంచి, మీరు తమ్నైల్ చూసే వచ్చి ఉంటారు కదండి, పాలక్ పూరి అనమాట. చిన్నపిల్లలకి లంచ్ బాక్స్ పెట్టడానికి చాలా ఉపయోగపడతాయండి. ఎందుకంటే వాళ్ళు పూరీల్ని తుంపుకొని మళ్ళీ కర్రీలో అద్దుకొని తినడం అనేది చాలా కష్టం అనమాట. ఆ కూరని మొత్తం ఒలిపేస్తూ ఉంటారు. అందుకోసం అని చెప్పేసి మనము అన్నీ మిక్స్ చేసి మంచిగా లీఫీ వెజిటేబుల్స్ అన్నీ కలిపి మంచిగా పూరీలా చేసుకున్నామంటే చిన్నపిల్లలకి లంచ్ బాక్స్లో ఇలా ముక్కలు ముక్కలుగా తుంపి బాక్స్లో వేసిస్తే అలా తీసుకొని హోల్గా తినేస్తారు. అందులో వాళ్ళకి కావాల్సినవన్నీ దొరుకుతాయి అనమాట. మంచి పాలకూర, మన గోధుమ పిండి ఆట, ఇవన్నీ మంచిగా వాళ్ళకి హోల్ ఫుడ్ దొరుకుతుంది అనమాట. అందుకని ఇదైతే హ్యాపీ అనమాట. పిల్లలకనే కాదు, మనం పెద్దవాళ్ళం కూడా ఎక్కడైనా ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు బస్లో ఒక కూర గిన్నె, ఒక పూరీ గిన్నె ఉంటే తీసుకొని నంచుకోవడం, కింద పడిపోవడం, కారడం అలాంటివన్నీ ఏం లేకుండా మంచిగా అన్నీ కలిపి పూరీ చేసేస్తే మంచిగా ఇలా తుంపుకోనో లేకపోతే ఇలా రోల్ చేసేసుకోనో టకటక తినేసేయచ్చు అనమాట. ఏదైనా మన అల్యూమినియం ఫాయిల్లో కానీ బటర్ పేపర్లో కానీ మనము మంచిగా ఇలా రోల్ చేసుకొని వెళ్తే అలాగే టక్టక అది పట్టుకొనే తినేయొచ్చు, చేతికి కూడా అవ్వకుండా ఉంటుంది శుభ్రంగా అలా అనమాట. అట్లా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇంట్లో కూడా వేడి వేడిగా మనము ఏదైనా మసాలా కర్రీ చేసుకున్నాము, ఎవరైనా గెస్ట్లు వచ్చారంటే ఆ పూరి కూడా చూడడానికి గ్రీన్ కలర్లో ఎంత బాగుంటుంది కదా, సంథింగ్ స్పెషల్ అనమాట. నార్మల్ పూరి, నార్మల్ పుల్కా, నార్మల్ రోటీ కన్నా కొంచెం స్పెషల్, ఇంకా ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది కదా పాలకూర. సో పాలకూర ఎవరైనా తిన్నారనుకోండి, ఈ పూరీలో ఉంటే అసలు వాళ్ళకి తెలియనే తెలియదు మనం పాలకూర తింటున్నాం అని చెప్పేసి. సో అలా కూడా తినేస్తారు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామా. దానికి కావాల్సింది మెయిన్ పాలకూరేనండి. ఫ్రెష్ పాలకూర తీసుకోవాలి. ఇలా మంచి మంచి పాలకూరని మంచిగా చూస్ చేసుకొని, లేత పాలకూరని ఇలాంటివి మనం మంచివి తీసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని ఎక్కువ వాటర్లో తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే గోధుమ పిండి, హోల్ ఆట అనమాట. మంచి గోధుమ పిండి తీసుకోవాలి, మనం ఎంత ఎన్ని పూరీలు చేస్తున్నామో అనుకునే దాన్ని బట్టి. ఇంకా ఇవి బాగా పొంగి చాలా చాలా రావడం కోసం కొంచెం బొంబాయి రవ్వ తీసుకున్నాను నేను. గోధుమ పిండి కొద్దిగా పొంగడం కోసము ఈ బొంబాయి రవ్వ వేస్తే కొంచెం గట్టిగా పొంగి అలాగే షేప్లీగా ఉంటాయి అన్నమాట. అందుకోసమే బొంబాయి రవ్వ, లేకపోతే డైరెక్ట్ గోధుమ పిండితో కూడా పూరీలు చేసేయచ్చు. ఇది వేస్తే కొద్దిగా అలా ఉంటాయి అన్నమాట, కొద్దిసేపు స్టే అవుతాయి, అవి పొంగుతాయి అన్నమాట. కారం కోసం పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం ముక్క, వెల్లుల్లి అండి. ఇవి మన టేస్ట్ కోసం. ఎవరైతే తినరో వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, డైరెక్ట్గా ఉత్తి పాలకూర వేసుకోవచ్చు. కానీ ఇది కొంచెం మసాలా ఫ్లేవర్ కోసం అనమాట, చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి. పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి ఈ మూడు.
ఇంకా కొంచెం అజ్వాయిన్, ఓమా అంటారు లేకపోతే వాము అంటారు, ఇది ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. కొంచెం జీలకర్ర, కొద్దిగా ధనియాలు జీలకర్ర పౌడరు, ఉప్పు అయితే నార్మలే, కొంచెం కారము. ఈ పచ్చిమిరపకాయల కారము ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలనుకుంటేనే కారం వేసుకోండి, లేదు మాకు కారం ఎక్కువ వద్దు చిన్నపిల్లల కోసం చేస్తున్నాము అంటే ఒక్కటే ఒక్క పచ్చిమిరపకాయ వేసుకోండి, అది కూడా చాలా తక్కువ కారం ఉంటుంది, ఇంకా మిగతా వేసుకోకండి. ఎవరి కోసం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అనే దాన్ని బట్టి కూడా మన ఇంగ్రీడియంట్స్ మారుతూ ఉంటాయి. ఇంకా ఒకటి కూడా యాడ్ చేసుకోవచ్చండి ఇందులో, నువ్వులు కూడా వేస్తే పైన ఆ నువ్వులు అలా అలా కనిపిస్తూ ఉంటాయి కదా పూరి పొంగిన తర్వాత, అది కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇంకా నువ్వులు తినడం కూడా చాలా మంచిది కదా హెల్త్కి, అందుకని అనమాట మనం హెల్దీ హెల్దీ ఇంగ్రీడియంట్సే యాడ్ చేసుకోవాలి కాబట్టి. సో ప్రొసీజర్లోకి వచ్చేస్తే ఫస్ట్ పాలకూరని శుభ్రంగా కడిగాం కదా, దాన్ని మంచిగా సన్నగా చాప్ చేసుకొని ఒక మిక్సీ పాట్లో వేసుకుందాం అనమాట. మన పాలకూరని రఫ్లీ చాప్ చేసేసుకోవాలండి, ఓ చిన్న చిన్నగా చాప్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఎలాగో మిక్సీ పాట్లో వేసేసి పేస్ట్ చేసేస్తాం కాబట్టి. ఇంత క్రంచీగా ఫ్రెష్గా ఉంది కదా, ఇట్లాంటి పాలక్ని యూజ్ చేయాలి మనం, హెల్త్కి మంచిది. అంతే. ఇలా చాప్ చేసిన పాలకూరని మొత్తం మిక్సీ పాట్లో వేసేద్దాం. కాడలతో సహా వేస్తున్నా నేను చూడండి, కాడలు తీసేయాల్సిన పని లేదు ఇది, ఎందుకంటే లేత పాలకూర కదా, మన ముదురు కాడలు ఏమీ లేవు. పేస్ట్ అయిపోతే అలాగే ఫైబర్ మనకి మంచిగా వచ్చేస్తుంది అనమాట. మనకు కావాల్సిన ఫైబర్ మొత్తం వేస్ట్ చేయొద్దండి ఏది ఫుడ్ మెటీరియల్. చాలాసార్లు ఇదే టాపిక్ నేను చెప్తూ ఉంటాను. ఇలా పాలకూర మొత్తం వేసేసుకున్న తర్వాత ఆ మనం తీసుకున్న అల్లం ముక్క ఉంది కదా, దాన్ని కూడా చిన్నగా ఇలా చాప్ చేసుకుందాం. అంతే. ఈ అల్లం ముక్కలు కూడా వేసేస్తున్నాను. మన గార్లిక్ పీల్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేస్తున్నా. తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత ఇందులోనే మనము టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుందాం. అల్లం, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి వేసేసాము పాలక్లో. ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు ఈ పాలకూరకి మన పిండికి మొత్తానికి అన్నమాట వేసాను. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను, అంతే. ఇప్పుడు ఇందులో మిక్సీ తిరగడం కోసమే కొద్దిగా వాటర్ వేస్తున్నాను. అసలు యాక్చువల్లీ వాటర్ వేయాల్సిన పనే లేదు, కానీ వాటర్ లేకపోతే మిక్సీ తిరగదు కదా మనది, అందుకని అడుగున కొద్దిగా వాటర్ ఉంటే ఏంటంటే దాంతో తిరుగుతుంది కాబట్టి అంత వాటర్ వేసాను అనమాట, అంతే. ఇప్పుడు మనం దీన్ని మిక్సీలో మంచిగా పేస్ట్ చేసేద్దాం రండి.
ఇది మా లిబ్రా కంపెనీదండి మిక్సీ. చాలా మంది డౌట్లు అడుగుతున్నారు, అందుకని ఇందులో ఇన్ని ఫంక్షన్స్ ఉంటాయన్నమాట. ఏ మనము జ్యూస్ చేసుకోవాలంటే, ఐస్ క్రష్ చేసుకోవాలంటే, స్మూతీ చేసుకోవాలంటే, గ్రెయిన్స్ పే పేస్ట్ చేసుకోవాలంటే, సాస్ సాస్ చేసుకోవాలంటే, గ్రైండ్ అంటే ఆ పిండిలు అవి గ్రైండ్ చేసుకోవడానికి, హాట్ సూప్స్, టైమింగ్ అనమాట ఇది మాత్రము. అయితే ఫంక్షన్ అన్ అన్న అని ఇందులో ఏది మనం సెలెక్ట్ చేసుకోవాలంటే ఇది నొక్కాలి. అలా అలా మారుతూ ఉంటుంది అనమాట. ఇట్లా సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను సాస్ దగ్గర సెలెక్ట్ చేసుకున్నాను, అలా తిరుగుతుంది. టైం అయిపోయింది నేను పెట్టిన టైము. మళ్ళీ పెడుతున్నాను, మళ్ళీ సెలెక్ట్, మళ్ళీ ట్వంటీ మినిట్స్ దగ్గర స్టార్ట్ చేస్తాను. ట్వంటీ మినిట్స్కే ఉంది, ట్వంటీ సెకండ్స్, ట్వంటీ సెకండ్స్ ఇది. ఇదిగోండి ఒక ట్వంటీ సెకండ్స్ దగ్గర చూసారా పేస్ట్ అయిపోయింది. ఇక్కడ ఒక పాలకూర ఇరుక్కొని ఉంది, అది నేను తీస్తా, అందులోనే కలిపేద్దాం. ఇంకొకసారి తిప్పుతా, ఎంత మంచి స్మెల్ వస్తుందో. దీనిలో మనము స్విచ్ ఆఫ్ చేయడము అది ఏం పని లేదండి. ఆటోమేటిక్ ఇక్కడ మనం టైమింగ్ సెలెక్ట్ చేస్తాం కదా, ఆ ట్వంటీ మిన్ సెకండ్స్ అయిపోగానే అదే ఆగిపోతుంది అనమాట. అంత కన్వీనియంట్గా ఉంటుంది. ఇంకొకటి మనం ఇలా తిప్పి క్లిక్ అయిన తర్వాతనే మనం ఆన్ చేయాలి కదా, ఇవన్నీ అంతే. కాకపోతే దీనికి అలా లేదు, ఊరికనే ఇలా లేపడం ఇలా పెట్టడం అంతే. అదొకటే చాలా కన్వీనియంట్గా అనిపిస్తుంది. సో పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. చక్కగా మనం పిండి రెడీ చేసేసుకుందాం. ఇది మన గోధుమ పిండి అండి, హోల్ వీట్ ఆటా ఇంత తీసుకున్నాను. సో ఇందులోకి మంచిగా మనము అజ్వాయిన్ అంటే వాము లేకపోతే ఓమా అంటాం కదా, అది వేసుకున్నాను. తర్వాత ఇది మన బొంబాయి రవ్వ, నార్మల్ బొంబాయి రవ్వ అంతే, అంత ఒక టేబుల్ స్పూన్ అంత బొంబాయి రవ్వేనండి. ఇది మన జీలకర్ర ధనియాల పౌడరు.
ఆ తర్వాత కొంచెం కారం వేస్తున్నాను. కారం తినని వాళ్ళు వేసుకోక్కర్లేదు, వెల్లుల్లి తినని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు, ఇంకా అల్లం తినని వాళ్ళు కూడా వేసుకోకపోయినా పర్వాలేదు, ఎవరి టేస్ట్ వాళ్ళది. వెల్లుల్లే తినరు అనుకుంటా, నాకు తెలిసి ఇది కార్తీ కార్తీక మాసం కాబట్టి. సో ఎవ వేసుకోకపోయినా పర్వాలేదండి, మీ టేస్ట్ ప్రకారమే ఇదంతా ఇలా వేసుకుంటూ మంచిగా మనం పిండి కలిపేసుకోవాలి. కొద్దిగా నూనె కూడా వేసి కలుపుకుంటారు, నాకేమో నూనె వేయపోయినా పర్వాలేదు అనిపిస్తుంది. ఎలాగో పూరీలే చేస్తున్నాం కదా. మామూలుగా పూరీలు చేస్తే నేను పుల్కాల్లోకి కానీ పూరీల్లోకి కానీ ఉప్పు వేయను ముందే, ఎందుకంటే మనం కూరలో కూడా ఉప్పు ఉంటుంది, మళ్ళీ ఇందులో కూడా ఉప్పు వేసి చేస్తే మనము అన్నంలో ఎలాగైతే ఉప్పు వేసుకోమో అలాగే కూర కలుస్తుంది కదా, అలా అని నేను ఉప్పు వేయను అనమాట. కానీ ఇది మనం మసాలా వేస్తున్నాం కదా అన్నీ అలాగే తిసే తినేయొచ్చు కదా, అందుకోసం అని చెప్పి ఇందులో కారం వేసాం కాబట్టి దానికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. అప్పుడు మనం దీనికి సైడ్ డిష్ ఏమన్నా ఉన్నా లేకున్నా నడుస్తుంది అనమాట. నీళ్ళు ఎక్కువ పోయొద్దండి. ఇలా మనం పిండి కలిపేసుకుందాం. ఇలా పిండి కలిపేసుకోవాలండి. అయితే మనము నీళ్లు పోసి కొంచెం నీళ్ళు వేసి పాలక్ని పేస్ట్ చేసాం కాబట్టి కొంచెం తడి ఎక్కువ అయితే ఏం చేయాలంటే ఇంకొంచెం గోధుమ పిండి కలుపుకొని మనము ఇలా ఉండ చుట్టుకోవాలి. లేదు తడి తక్కువైంది అనుకోండి, మీరు చేసిన పాలక్ కొంచెమే వచ్చింది అనుకోండి, అప్పుడు ఇంకొద్దిగా మిక్సీలోనే కొంచెం వాటర్ వేసి ఇలాగ ఒత్తుకోవాలన్నమాట. ఈ ఈ ఒత్తుకోవడంలో ఉన్న టిప్స్ ఏంటంటే, ఎప్పుడు వరకైతే మన చేతికి మొత్తం పిండి అంటుకొని ఉంటుందో మన పిండి కలపడం కంప్లీట్ అవ్వలేదని అర్థం. మనము ఓపిగ్గా ఇలా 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 తిప్పుతూనే ఉన్నామంటే లాస్ట్కి మన చేతికి ఉన్నదంతా దీనికి అయిపోతుంది, గిన్నె చుట్టుపక్కల ఉన్నదంతా దీనికి వస్తుంది. అప్పటి వరకు మనం ఇలా ఇలా మర్దిస్తూనే ఉంటే అప్పుడు కంప్లీట్ అయినట్టు అనమాట. మన చేతికి బోల్డ్ అంత పిండి అంటుకుంటుంది కదా, అంతా పోయి ఇలా అవుతుంది. ఇంకా లాస్ట్కి కొంచెం ఆయిల్ పైనుంచి వేస్తున్నాను అనమాట, స్పెషల్ పూరి కాబట్టి వేసుకొని మళ్ళీ ఒక్కసారి మళ్ళీ ఆయిల్ మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకుందాం ఇట్లా. ఇందులో నేను అస్సలు ఒక్క డ్రాప్ వాటర్ కూడా వేయలేదండి. ఏదైతే మనం పాలకూర పేస్ట్ అవ కోసం అవడం కోసం కొంచెం వాటర్ వేసుకున్నాం కదా, ఆ వాటరే దానిలోకే నాకు ఇంకా పిండి పట్టింది. ఇంకా నేను తడి తడిగా ఉంది కాబట్టి ఇంకొంచెం గోధుమ పిండి కలుపుకుంటూ నేను ఇలా ముద్ద చేసుకున్నాను అనమాట. తడి ఎక్కువ ఉంటే గోధుమ పిండి కలుపుకోవాలి, గోధుమ పిండి ఎక్కువ ఉంది అంటే కొంచెం వాటర్ కలుపుకోవాలి మన పాలకూర పేస్ట్ అయిపోతే. అలాగా చూసుకుంటూ మనం ఈ ఇలాగా ముద్ద చేసుకోవాలన్నమాట. ఇలా ముద్ద చేసుకున్న తర్వాత మంచిగా మూత పెట్టి మనము దీనికి రెస్ట్ ఇవ్వాలి. కనీసం పది నుంచి పదిహేను నిమిషాల వరకు దీనికి రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఇలా మూత పెట్టుకొని దీనికి ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఈ రెస్టింగ్ టైంలో, ఈ పిండి రెస్ట్ తీసుకునే టైంలో మనం ఏం చేయాలి, మనం మంచిగా చేయి కడిగేసేసుకొని బాండిలో నూనె వేసి మనము దాన్ని కాగడానికి పెట్టాలి. అది కాగే లోపల మనం నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత ఏం చేయాలో చూద్దాం. టెన్ మినిట్స్ అయిపోయిందండి, పిండికి రెస్ట్ ఇచ్చేసాం కదా. సో ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఇలా ఉంది టెన్ మినిట్స్ తర్వాత. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం చిన్న చిన్న ఉండలు చేసుకుందాం. ముందు ఆయిల్ తీసుకుందాము, కొంచెం చేతికి కొంచెం ఆయిల్ పూసుకొని చేతికి అంటుకోకుండా అనమాట, ఉండలు సరిగా రావడానికి. మనం పిండి ఇంకా పెట్టొద్దు, లేకపోతే మన ఆయిల్ మొత్తం పిండి అయిపోతుంది, పొడి పిండి. ఇంత చిన్న చిన్న ఉండలు చేసుకోండి, మీ సైజ్ మీ ఇష్టం అండి ఏ సైజు ఉండలు చేసుకుంటారనేది. సో మొత్తం పిండి అంతా ఈ ఈ సైజు ఉండలు చేసి పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకొని ఇంకా నూనె కాగుతుంది కదా, ఇంకా బాండి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇలా మొత్తం చూసారా, మనం పర్ఫెక్ట్గా పిండి కలుపుకుంటే ఎంత పర్ఫెక్ట్గా అవుతుంది అనమాట. సో చేయితో కూడా చేయొచ్చు. నేను ఈరోజు అయితే పూరి ప్రెస్ యూస్ చేస్తున్నా, చూపిస్తాను మీకు. ఇలా అన్నీ చేసేసుకొని వెళ్దాం రండి. కొన్ని ఉండలు చేసి పెట్టుకున్నానండి, ఇలా మొత్తం చేయలేదు, మళ్ళీ షేప్ అవుట్ అయిపోతాయి కదా ఇక్కడ అనేసి. ఇంకా తర్వాత ఇది అనమాట పూరి ప్రెస్, నా దగ్గర ఉండే పూరి ప్రెస్. సో చాలా బరువు ఉంటుంది, మంచిగా వస్తాయి. సో దీనికి రెండు వైపులా ఆయిల్ పూసేసుకుందాం ముందు, ఎందుకంటే మనం పొడి పిండి వేయట్లేదు, నూనె అంతా పాడైపోతుంది కదా, అందుకోసం అని చెప్పి. పూరీలు ఎప్పుడు మనం పొడి పిండి అద్దకూడదండి, ఆయిల్ మొత్తము ఆయిల్ ఆయిల్ ఆ పొడి పిండి అయిపోయి వేస్ట్ అయిపోద్ది అనమాట మనకి, అది మంచిది కాదు హెల్త్కి. అందుకోసం అని చెప్పి మనం బోత్ సైడ్స్ ఇలా ఆయిల్ అప్లై చేసుకుందాం. ప్రతిసారి అప్లై చేయాల్సిన పని ఏం లేదు. ఆ తర్వాత మనం ఇట్లా ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, ఒక ఉండని ఎంత గ్రీన్గా ఉంది చూడండి, న్యాచురల్ గ్రీన్ కలర్. మంచిగా దీని మీద పెట్టేశాను, పెట్టి ఒత్తుదాం. మరీ పల్చగా ఒత్తకూడదు, మరీ లావుగా ఉంచ ఉండకూడదు, మీడియం సైజ్ అన్నమాట. వచ్చేసింది కదా, వేసేద్దాం.
అలా పొంగుతాయండి మన పాలక్ పూరీలు. మనం బొంబాయి రవ్వ వేయడం వల్ల ఏంటంటే ఈ పొంగిన పూరీలు గబుక్కుని మెత్తబడిపోవు అనమాట. కొంచెం షేప్ అలా ఉంటుంది. బాగా కాలనివ్వాలి పూరీలు మాత్రం, పచ్చిగా తీయొద్దు. ఎందుకంటే మనం పాలకూర కూడా ముందు ఉడకబెట్టలేదు, ఉడకబెట్టి పేస్ట్ చేయలేదు, మనం పచ్చిదే వేసాం కాబట్టి ఆ పాలకూర పచ్చివాసన పోయేంతసేపు మన పూరి మాత్రం మంచిగా వేగాలి, బోత్ సైడ్స్ అనమాట. ఈ లోపల ఇది వేగే లోపల మనం ఇంకొకటి రెడీ చేసేసుకోవాలి. మళ్ళీ ఒక ఉండ పెట్టుకొని, చాలా సింపుల్ ఇదైతే, చేయితో చేస్తూ కూర్చుంటే ఎంతసేపు పడుతుంది, ఇది ఎంత ఈజీ కదా. సో అందుకని ఇలాంటి చిన్న చిన్న మిషన్స్ ఇంట్లో చాలా ఉపయోగకరంగా ఉంటాయండి, తప్పకుండా కొనుక్కోండి. వన్స్ ఒక్కసారి కొనుక్కున్నామంటే లైఫ్ టైం మనతో పాటు ఉంటాయి ఇవి. మన పూరి కాలిపోయింది చక్కగా, అంతేనండి. ఇలా తీసేసుకోవడమే. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ది ఇది ఒక్కటి చూపిస్తా, మిగతావన్నీ చేసాక చూపిస్తా. చూసారా, ఇలా బాగా కాలాలి. ఇలా మొత్తం వేయించేసుకుందాం. సో ఇవండి మన మసాలా పూరీలు. మసాలా కాదు, పాలక్ పూరీలు. పాలక్ చేసాము, ఇందులో మసాలాలు కూడా వేసాము కాబట్టి ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, అలాగే తినేసేయచ్చు. సో పిల్లల లంచ్ బాక్స్కి ఎంత బాగుంది కదా. ఇలా చేసి వాళ్ళకైతే ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇలా బాక్స్లో పెట్టేసి ఇచ్చేస్తే వాళ్ళే తినేస్తారు. పెద్దవాళ్ళకైతే అలా పెట్టక్కర్లేదు అనుకోండి. సో నేను మంచిగా ఈరోజు మా ఇంట్లో మంచి వంకాయ కూర, మసాలా వంకాయ కూర వండారు. టేస్ట్ చేస్తాను. ముందు ఉత్తిదే తిని చెప్తానండి ఎలా ఉందని. వాము వాము టేస్ట్ చాలా బాగుంది. కర్రీ నంచుకుంటాను. సూపర్ అండి, చాలా బాగుంది.
ఉత్తి పూరీలు ట్రైన్లో ఉత్తి పూరీలు కూడా తినేసేయచ్చు, అంత బాగుంది. ఫెంటాస్టిక్. ఇంకా దీంతో పాటు జామ్ కూడా చాలా బాగుంటుందండి. పాలక్ పూరీలు ఎంత బాగున్నాయి కదా. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. సో మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. పాలక్ తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ చేత తినిపించండి. అది అందులో ఏముంది, పాలక్ అనేది ఎక్కడ కనిపించదు. మనం కాడలు కూడా తీసేయలేదు, కాడలు కూడా చక్కగా పేస్ట్ చేసాం. ఎంత ఫైబర్ ఉంటుంది ఇందులో, హోల్ వీట్ ఫైబర్. మన పాలకు ఇంత మంచి ఇంగ్రీడియంట్స్ వేసి చేసిన పూరీలు ఉత్తివి తిన్నా చాలండి పిల్లలు, పెద్దోళ్ళైనా కూడా. సో ఇలాంటి యమ్మీ యమ్మీ టేస్ట్ల కోసం మాధవి కిచెన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.